పర్యావరణాన్ని కాపాడుకుందాం, భూమాతను రక్షించుకుందాం. మా ఇంటి మట్టి గణపతి చూడండి. మా ఇంటి మట్టి గణపతి స్వామివారికి నివేదనంతా అయిపోయింది, పూజ జరిగింది, ఎంతో అద్భుతంగా ఉంది. ఓం మహాగణాధిపతి నమః, మహాగణాధిపతి నమః. ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ గణేశాయ నమః, శ్రీ గణేశాయ నమః, ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ గణేశాయ నమః. ముందే మల్కాజ్గిరి పూల షాపుల్లో ఇరవై ఒక్క పత్రి ఆకులని నూట ఇరవై రూపాయలకు అమ్మటం జరిగింది. అది మేము ప్రత్యేకించి తీసుకొని స్వామివారికి ఇరవై ఒక్క మొదటి పత్రి పూజలో పెట్టడం జరిగింది. తర్వాత మిగతా పత్రి మొత్తం ఇక్కడ దగ్గరలో ఉన్న ఊర్లో వెళ్ళి నిన్న సాయంత్రం వాన పడింది, చక్కగా అడవిలోంచి కోసుకొచ్చినటువంటి అనుభూతి పొందింది. స్వామివారికి నివేదన ఇవాళ మా ఇంట్లో నివేదనకి స్వామివారికి టమాటా పప్పు, బంగాళదుంప కూర, మామిడికాయ ముక్కల పచ్చడి, పెరుగు గారెలు, ఆవడలు. అన్నిటికన్నా ముఖ్యమైనది స్వామివారికి ఉండ్రాళ్ళు, అన్న పాయసం అన్నీ చేయటం జరిగింది. మా ఇంటి మట్టి గణపతి చూసారుగా, స్వామివారు ఎంత అందంగా ఉన్నారో. ఓం గణేశాయ నమః, ఓం గణేశాయ నమః, శ్రీ గణేశాయ ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ గణేశాయ నమః, శ్రీ గణేశాయ నమః, శ్రీ గణేశాయ నమః, ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ గణేశాయ నమః, శ్రీ గణేశాయ నమః, ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ గణేశాయ నమః, శ్రీ గణేశాయ నమః, శ్రీ గణేశాయ నమః, ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ గణేశాయ నమః, శ్రీ గణేశాయ నమః, శ్రీ ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ గణేశాయ నమః, శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః, ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పర్యావరణాన్ని కాపాడుకుందాం, మట్టి వినాయకుడిని పూజిద్దాం, భూమాతని రక్షించుకుందాం. భారత్ మాతా కీ జై.
చక్కగా మట్టి గణపతి అయితే మనం నిమజ్జనం మన ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇంట్లో వాడని టబ్బులు ఏదో ఒకటి ఉంటాయి. ఆ టబ్బులోనే మనం చక్కగా నీళ్లు పోసి పసుపు, కుంకుమ, అక్షతలు, పూలు వేసి మన ఇంట్లోనే, ఇప్పుడు ప్రతి ఒక్కరికి సామాజిక మాధ్యమం ఉంది కదా, అందులో మేళతాళాలు పెట్టచ్చు, మంగళవాద్యాలు పెట్టి మన ఇంట్లో వాళ్ళని, మన వాళ్ళని, మన చుట్టుపక్కల వాళ్ళని, కావాల్సిన అనుకున్న వాళ్ళందరినీ పిలిచి చక్కగా భజన చేసుకుంటూ ఇంటి ఆవరణలోనే పావుగంట పాటు స్వామివారి నిమజ్జన నిమజ్జన మహోత్సవాన్ని జరుపుకోవచ్చు. పర్యావరణాన్ని రక్షించుకుందాం. ఆ తర్వాత మట్టి వినాయకుడు చక్కగా ఆ నీళ్ళని మన ఇంట్లో ఉన్నటువంటి పూల కుండీలో, చెట్లలో పోసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ప్రయత్నించాల్సిన ఆలోచన ఉంటే చాలు, ఆ ప్రయత్నంలో అన్నీ సఫలీకృతం అవుతాయి. దీనికి తేలిగ్గా చెప్పాలంటే ఇంట్లో చేసుకున్నటువంటి భోజనము బయట ఫాస్ట్ ఫుడ్లో తినే భోజనానికి ఎంత తేడా ఉంటున్నదో, అందుకే సంస్కృ సాంప్రదాయంగా సాంప్రదాయంగా సంతోషంగా సంతృప్తిగా నెరవేర్చుకోవాలంటే మట్టి వినాయకుడితో చేయాలి పూజలు.
అన్నం పాడైనా పట్టుకోలేకపోతున్నాం.
ఓం మహాగణాధిపతయే నమః, మహాగణాధిపతయే నమః. ఈసారి మా ఇంట్లో ప్రత్యేకత ఏమిటంటే, మేముండే మల్కాజ్గిరిలో పూల కొట్లో స్వామివారి ఇరవై ఒక్క పత్రి ఏదైతే ఉందో అది విడివిడిగా తీసుకొని పెట్టడం జరిగింది. నూట ఇరవై రూపాయలు తీసుకున్నారు దానికి గాను. ఇదిగోండి, ఈ మట్టి గణపతి ఒకటి, మట్టి గణపతి రెండు. ఓం మహాగణాధిపతి నమః. బంతిపూలు, చామంతి పూలు, రంగు చామంతి పూలు ఇవన్నీ బేగం బజార్లో తేవడం జరిగింది. అక్కడ కిలో మూడు వందలు, ఇదే ఇక్కడ తీసుకుంటే కిలో ఆరు వందలు ఏడు వందలు ఉన్నాయి.